ఆ పాట రాసిన వారికి పాడిన ఘంటసాలకి నేను నమస్కరిస్తే రామారావు గారికి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తా ఆ తెర మీద ఆయన ఎవరికి అని ఇలా అంటుంటే జీవితంలో ఎవడి దగ్గర చెయ్యి చాపద్దు అని ఆ రోజు గరికిపాటి నరసింహరావు నిర్ణయించుకున్నాడమ్మా ఈ రోజుకి నేను అలాగే ఉన్నా ఈ రోజుకి నేను అలాగే ఉన్నాను నాకు చెయ్యి చాపాల్సిన అవసరం రాకుండా చేసింది కూడా ఆయనే నిజం చెప్పాలంటే ఆయన ఆశీర్వచనం కానీ అభినందన కానీ సామాన్యమైంది కాదండి చిత్తశుద్ధి కలిగిన మహానుభావుడు ఆయన లోపల పైకోటి మాట్లాడే రకం కాదు ఎవరితో తగద వచ్చినా సరే ఉనదనోడు చెప్పేస్తాడు అంతే లెక్క నచ్చలేదంటే నచ్చలేదంతే అటువంటి వాడు ఆశీర్వదిస్తే అవుతుంది ఖచ్చితంగా నటన చేసేవాళ్ళు ఆశీర్వదిస్తే అవ్వదు నిజాయితీగా బతికేవాడు ఆశీర్వదిస్తే అవుతుంది ఖచ్చితంగా నేను ఆయన తెలుగు విశ్వవిద్యాలయం పెట్టినప్పుడు ఆయన తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించినప్పుడు ఆయన ఏం చెప్పారంటే ఈ విశ్వవిద్యాలయం నా మానస పుత్రిక అన్నారు ఆయన నా మానస పుత్రిక ఎనభై ఐదులో స్థాపన చేశాక ఎనభై ఏడులో మొట్టమొదటిసారి ఎంఫిల్ బ్యాచ్కి ప్రక ప్రవేశాలు కల్పించారు రాష్ట్రం అంతా ఉన్న వాళ్ళందరూ ఎంఫిల్ ప్రవేశ పరీక్ష రాశారు నేను అప్పటికే ఎనభై నాలుగులో ఎంఏ ఉస్మానియా విశ్వవిద్యాలయం ద్వారా మామూలు ప్రైవేటుగా చదువుకుని నేను ఉత్తీర్ణుని అయ్యాను ఎంఫిల్ ప్రవేశ పరీక్ష పెట్టగా నేను పిహెచ్డి చేద్దాం చేస్తే యూనివర్సిటీ ఉద్యోగం ఏదో వస్తుంది అంటున్నారు ఈ మామూలు ప్రైవేట్ స్కూల్లో మాస్టర్ గా ఏం బతుకుతామని ఓ ప్రయత్నం చేశా ఏం పెద్దగా ఏం తయారవులా ఊరికే ఏదో అడుగుతారన్నారు ఎవరు చెప్పిన వాళ్ళు కూడా ఎవరు లేరు ప్రత్యేకించి అడుగుతారు నాలుగు ప్రశ్నలు ఉంటాయి నాలుగు పాతికలు వంద అన్నారు ఆయన మేము వెళ్లాం ఊరికే రైల్లో పడుకుని వెళ్ళాను శ్రీపర కోచ్లో నాకు తోచిన మాటలేవో రాస్తే ఆశ్చర్యకరంగా ఎంఫిల్ ప్రవేశ పరీక్షలో నాకు రాష్ట్రం మొత్తం మీద ప్రథమ స్థానం వచ్చింది రాష్ట్రం మొత్తం మీద ఏమీ తయారవకుండా ఏదొస్తే అది రాస్తా అని అప్పటికే ఉన్న పరిజ్ఞానంతో నాకు పదిహేడేళ్ల వయస్సు నుంచి రామాయణ భారతాలు కావ్యాలు చదువుకునే అలవాటు ఉంది కాబట్టి ఆ ఉన్న పరిజ్ఞానంతో రాస్తే సమాజానికి సాహిత్యానికి సంబంధం ఏమిటని ఒక పాతిక మార్కుల ప్రశ్న అడిగితే దానికి నేను పాతిక పేజీలు సమాధానం రాస్తే ఆ దిద్దె ఆయన పాతికి పాతికి వేసేసాడు అనుమానం ఏ లేదు ఇంకా ఎంత మంచి మాటలు ఎవడ అయ్యాక నాకు ఒక అపూర్వ దర్శనం కలిగింది నాకు నేను ఆయనకి ఎంత గాఢ అంటే అంటే కోడలిదిద్దిన కాపురం ఆయన వందో చిత్రం కదండి వందో చిత్రం ఆ రెండొందల చిత్రం కోడలు దిద్దిన కాపురం రెండొందల చిత్రం అప్పటికి నేను శనుకున్నాండి కానీ నాకు ఎంత పిచ్చి అంటే మనం ఎన్టీఆర్ అంటే అభిమానం ఇలా ఉంటే అలాగా అని అంతవరకు ఆయన నటించిన రెండు వందల చిత్రాలు ఏంటి అందులో హీరోయిన్లు ఎవరు దర్శకుడు ఎవరు సంగీతం ఎవరు అందులో టీవీ రాజు సంగీతమా కాదా అదొకటి నాకు కావాలి ఆయనకు బాగా ఇష్టం టీవీరాజు అంటే టీవీ రాజు గారి సంగీతమా కాదా ఇలా ఒక పట్టిక తయారు చేసే రెండు పెద్ద బోట్నీ రికార్డు సైన్స్ రికార్డులాగా రెండు వందల సినిమాలది ఇంత చేసిన వాడిని ఎప్పుడైనా ఆయన దొరుకుతాడా ఆయనకి చూపించి మీ కోసం మీ అభిమానంతో నేనంత చేశాను అంటే ఆయన దర్శనం నాకు దొరకలేదు కానీ అపూర్వంగా దొరికింది నా ప్రతిభ ప్రదర్శింపబడ్డాక ఆయన పిలిచి నన్ను మెచ్చుకునే అవకాశం వచ్చిందండి ఆ పిలిచి మెచ్చుకునే అవకాశం ఎంఫిల్ లో ఎనభై ఎనిమిదో సంవత్సరంలో ఎనభై ఏడో సంవత్సరంలో నేను సర్వప్రథమ స్థానం సాధించాక చెకూరు రామారావు గారిని ప్రొఫెసర్ ఉండేవారు అప్పుడు మహానుభావుడు ఇప్పుడు కీర్తిశేషుడు ఆయన ఏమయ్యా గరికిపాటి నీకు తెలియదు చిన్న కొరాడవి రాష్ట్రం మొత్తం మీద ఫస్ట్ ప్రైజ్ వచ్చిందయ్యా తెలుగు విశ్వవిద్యాలయానికి మొదటి బ్యాచ్ మొదటి విద్యార్థి నువ్వే నువ్వే వినాయకుడువే అన్నాడు ఆయన అని నీకు రామారావు గారిని చూడాలని ఉన్నారు జీవితంలో అంతకంటే భాగ్యం ఉంటుందా అన్నా చూడాలి అయితే వెళ్ళవయ్యా అన్నారు అక్కడికి వెడితే మన నారాయణ రెడ్డి గారు దొనప్ప గారు లాంటి మహానుభావులు ఉండగా ఆయన పిలిచి నాకు అడ్మిషన్ సర్టిఫికేట్ చేతిలో పెట్టి నరసింహరావు గారు ఆయన గంభీరమైన గ్రాంధిక భాష కదా నరసింహరావు గారు మీరు ప్రథమ స్థానం సాధించారు ప్రవేశ పరీక్షలో ఎంఫిల్డ్ పట్టాలో కూడా మీరే ప్రథమ స్థానం సాధించాలి అన్నాడమ్మా ఆయన ఆ ఆశీర్వచనం ఏడాది తిరగకుండా ఫలించింది మళ్లీ తెలుగు విశ్వవిద్యాలయంలో మూడు బ్రాంచీలు హైదరాబాద్ రాజమండ్రి శ్రీశైలం ఉంటే మూడింట్లోనూ సర్వప్రథమ స్థానాన్ని ఈ జీవుడు సాధించగలిగాడు అంటే ఆ రాముడు దయ ఆ రాముడు దయా ఈ జీవుడిగా రాముడు ఆశీర్వచనం పుష్కరంగా ఉంది అంత కృతజ్ఞత నాకు ఉండబట్టే రావిపాటి సత్యనారాయణ గారు నాకు ఎన్టీఆర్ అభిమాన సంఘాల సమావేశం అంటే నాకంటే మీరెలా అభిమానం అవుతారండి నేను మొదటే వస్తాను మీ దగ్గరికి అని చెప్పాను నేను మొదటే వస్తానండి మీరు పెట్టుకోండి అన్నా అంతట ఆశీర్వచనం అలా భరించిందండి మళ్ళీ ఆయనకి ఎంత జ్ఞాపక శక్తి అంటే నారాయణ రెడ్డి గారు ఉండగా వేదిక మీద ఎనభై తొమ్మిది సెప్టెంబర్ ఆరుని ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా నారాయణ రెడ్డి గారు వీసీగా ఉండగా ఆయన పక్క నుండి ఆ నా మెడలో బంగారు పథకం వేస్తూ నరసింహరావు గారు ఏడాదిన్నర క్రితం మీరు అన్నమాట నిలబెట్టుకున్నారు అన్నాడు ఆయన ఏడాదిన్నర క్రితమే మీతో అన్నాను నేను మీరు ప్రథమ స్థానం వస్తారని ఆ ప్రకారం చేశారు సంతోషం అంతటి జ్ఞాపక శక్తి ఆ మహానుభావుడికి ఆ రకంగా నేను అనేక రకాల ఆయన అభినందనలు కాదు అనుగ్రహాన్ని పొందగలిగాను నిజం చెప్పాలి అంటే అలాగ వైకుంఠపాళి మీద పాడినటువంటి పాట అంతేకాదు కొన్ని కుంట చిత్రాలు కూడా ఆయనకు నన్ను చాలా బాగా ఆకర్షించాయి జీవిత చక్రం అని సినిమా వచ్చింది అందులో వాణిశ్రీ ఆయన కొత్త కొత్త డ్యాన్సర్ అప్పుడు కొంచెం కొత్త వాళ్ళంతా వచ్చారు మన మహమ్మద్ రఫీ పాటలు పిబి శ్రీనివాస్ ఇక్కడ పాడడం ఇవన్నీ ఉండేవి దాంతో రామారావు గారు స్టైల్ కొంచెం మార్చుకోవాల్సి వచ్చింది ఎక్కడికక్కడ ఆయన మార్చుకునేవాడు కాబట్టి నిలబడ్డాడు రంగంలో ఊరికి అదే పట్టుకుని వేలాడితే ఉండడు ఎవడు ఇక్కడ అది నేర్చుకోవాలి నిజంగానే ఆ జీవిత చక్రం సినిమాలో వాణిష్యులతో కలిసి ఆయన డ్యాన్స్ చేస్తారండి మామూలు పాట కాదు అది కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు ఓ లమ్మి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని ఎగురుతాడండి తాడేపల్లిగూడెం పలుగూడెం కృష్ణా బాలాజీ టాకీస్ లో ఆ సినిమా చూస్తూ కుర్చీ మీద ఎగిరిన వాళ్ళలో నేను ఒక ఇది ఒక అవకాశం ప్రవచనాల్లో చెప్పలేని మాటలన్నీ ఇక్కడ చెప్పేయచ్చు ప్రవచనాల్లో ఈ మాటలు చెబితే ఖాతాలు పోతాయి ఇక్కడైతే అన్నీ చెప్పేచ్చు అయ్యాను ఆడేపల్లిగూడెం కృష్ణాబాలాజీ టాకీస్ లో జీవిత చక్రం సినిమా చూడడం కోసం కాలేజీ గడుతున్నామని ఇంటి దగ్గర అబద్దం చెప్పి ఎనిమిదిన్నరకే వచ్చేసి అక్కడ రిజర్వ్ టిక్కెట్ కోసం చెయ్యి విరగొట్టుకున్న వాళ్ళు నేను ఒక బాలాజీ టాకీస్ ప్రభాత టాకీస్ అని రెండు అందులో సినిమాలు వస్తే మాకు కోపంగా ఉంటుంది వెంకటరామ టాకీస్ విజయ టాకీస్ ఉన్నాయి అవి కొత్త టాకీస్ అందరూ రావాలని కోరుకుంటాం కానీ ఈ సినిమా అందులో ఇచ్చా అయినా సరే మా ఇంటి ఓడో పైగా మా పశ్చిమ గోదావరి వాళ్ళు ఎన్టీ రామారావు అనరండి ఏంటి ఓడో ఏంటి ఓడో అంతే లెక్క మా ప్రేమ మాది మా ఇంటి ఓడో మా సినిమా ఏటి చేయి ఉంటే ఉంటే పోతే పోతుంది అని అందరూ నుంచున్నాం అంతే అలాగా నుంచి నిలబడి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని సీట్ ఎక్కి ఎగిరేసిన వాళ్ళు నేను ఒక అలాంటి సరదా డ్యాన్సులు కూడా ఆయన అద్భుతంగా చేసేవాడు అండి అనుమానమే లేదు ఎక్కడ అలాంటి పరిస్థితుల్లో అంతేకాదు ఇంకొక మాట మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి నేను ఒక పదిహేను ఏళ్ల క్రితం అక్కినేని నాగేశ్వరరావు గారి అశీతి మహోత్సవంలో పాల్గొన్న ఎనభై ఏళ్ల పండుగ అప్పుడు గుమ్మడి గారు ఉన్నారు సరే అక్కినేని నాగారు వీరందరూ కుటుంబ సభ్యులు అందరూ వచ్చారు అప్పుడు నేను రవీంద్ర భారతుల గుమ్మడి గారు నరసింహరావు గారు మేము మీ పద్యాల కోసం వచ్చాం పద్యాల కోసం వచ్చామన్నారు సరేనండి మిమ్మల్ని సంతోష పెడతానులేండి అన్న నేను వేదికెక్కాక నాగేశ్వరరావు గారు ఉండగా నేను ఈ సభకి రావడానికి కారణం ఏమిటంటే నాగేశ్వరరావు గారికి క్షమాపణ చెబుదామని వచ్చాను నేను అన్నా